నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి EcoSport 2015 model titanium vehicle అండి. ఈ రోజు సార్ వాళ్ళు వచ్చేసి తీసుకున్నారు. సార్ వాళ్ళు ఉండేది వచ్చేసి హైదరాబాదు ఈసీఎల్లో ఉంటారట సార్ వాళ్ళు. మన యూట్యూబ్ ఛానల్, మన ఇన్స్టాగ్రామ్లో చూసి సార్ వాళ్ళు మనకు ఫోన్ చేసి వెహికల్ వచ్చేసి టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ నచ్చింది వాళ్ళకు, ఈరోజు డెలివరీ తీసుకొని పోతానని చెప్పని ఈ చిన్న వీడియో చేస్తామండి. మీరు ఎలా చూసిండ్రు సార్?
యూట్యూబ్లో చూసినాము, ఇన్స్టాలో చూసినాము.
రెండిట్లో చూసిరా? మా సర్వీస్ ఎట్లున్నా సార్?
సర్వీస్ బాగానే ఉంది.
మేము ఎట్లా మాట్లాడించినాం? కస్టమర్తోనే మాట్లాడించినావా, మేము మాట్లాడినావా?
మీరు డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడించారు, కస్టమర్ నెంబర్ ఇచ్చి మాట్లాడమని చెప్పారు. ఏ ప్రాబ్లం ఏం లేదు, ఓకే.
అంత ఓకే కదా? మాకు తీసుకోవచ్చా?
సాటిస్ఫాక్షన్, ఏ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, దానికైతే ప్రాబ్లం ఏం లేదు.
ఓకేనా?
సర్వీస్ బాగానే ఉంది, మెయింటెనెన్స్ బాగానే ఉంది. నాకైతే మంచిగా అనిపించింది.
ఓకే సారు, మాది ఇట్లుంటుంది సార్, మా ఛానల్ అన్నది ఇట్లుంటుంది. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత మళ్ళీ ఒకసారి సార్ మాటలు విన్నా ఒకసారి. నేను చూపిస్తాగు, నిన్ను చూపిస్తాగు. టైటానియం వెహికల్, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ అలాయ్ వీల్స్ వస్తాయి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి, సీట్లు కూడా చూసుకోవచ్చు. ఓకే సార్, వెహికల్ మొత్తం చూపించిన కదా. వెహికల్ వచ్చేసి సారు ఇవాళ డెలివరీ తీసుకొని పోతాడు. టైటానియం వెహికల్ 2015 వచ్చేసి డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మీకు అదర్ స్టేట్ వెహికల్. దీనికి మేము ఎన్ఓసి అయితే తీసేయాలి సార్ వాళ్ళకు హైదరాబాద్కు. లైఫ్ ట్యాక్స్ అనేది సార్ వాళ్ళు కట్టుకో, అంతే కదా సార్? అంతే. ఈ రోజు డెలివరీ తీసుకోపోతారు. మా ఇవాళ డేట్ వచ్చేసి 25వ తారీఖు 11వ నెల 2024 సోమవారం రాత్రి 9 గంటలకు సార్ వాళ్ళు డెలివరీ తీసుకొని పోతారు. ఈ రోజు వరకు ఎలాంటి కేసులైనా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి సార్ వాళ్ళదే బాధ్యత. ఏది జరిగినా ఏదున్నా కూడా సార్ వాళ్ళదే బాధ్యత. మేము ఒక 10 రోజులల్లా ఎన్ఓసి అనేది సార్ వాళ్ళకు తీసేయాలి, అంతే కదా? ఒక 10 రోజులల్లా సార్ వాళ్ళకి ఎన్ఓసి తీసేయాలి, వాళ్ళకు ఖతం అయిపోతుంది. మిగతాది ఏమన్నా బ్యాలెన్స్ ఉండేది ఉంటే మాకు ఇచ్చేయాలి సార్ వాళ్ళు. ఈరోజు వచ్చేసి వెహికల్ తీసుకుపోతారు, అందుకని చెప్పని ఒక ఈ చిన్న వీడియో చేస్తామండి. శ్రీకాంత్ సార్ గారికి కంగ్రాచులేషన్. Okay sir, క్షేమంగా పోయి లాభంగా రావాలని.
Thank you.
మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే, కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. Okay, congratulation sir.
Thank you.
Right.